హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, సో మా నాన్న అయితే మా నాన్నకి సైకిల్ తీసుకొని వస్తున్నాడు. సో మరి సైకిల్ని అయితే మీకు చూపిద్దామని నేను వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకున్నా. ఇంకా కొద్దిసేపు అయితే వస్తాడు మా నాన్న. సో మరి మీకైతే సైకిల్ చూపిస్తా చూడండి. మా నాన్న వాళ్ళ ఆనందం అయితే అస్సలు పట్టలేము. సో వాళ్ళ హ్యాపీనెస్సే వేరులేండి. మరి ఆల్రెడీ ఒక చిన్న సైకిల్ ఉందిలేండి. సో మా నాన్నకి అది కొంచెం చిన్నగా అవుతుంది, అందు గురించి మా నాన్నకి సైకిల్ తీసుకురావాలని మా నాన్న చాలా రోజుల నుంచి అనుకుంటున్నాడు. సో మా నాన్న బెంగళూరులో ఉన్నప్పటి నుంచి మా నాన్న అడుగుతున్నాడు, సైకిల్ కావాలి నాకు, సైకిల్ కావాలని. సో మరి సైకిల్ అయితే కొద్దిసేపట్లో రాబోతుందండి. సో మరి చూద్దామండి. సో మా నాన్న అయితే చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాడు మా నాన్న వస్తాడని. So two days three days నుంచి మా నాన్న కంటిన్యూగా వస్తున్నాడు, కానీ మా నాన్నని కలవలేకపోతున్నాడు. సో స్కూల్కి వెళ్తున్నాడు కదా నాని, అందు గురించి నానిని కలవలేకపోతున్నాడు. ఈరోజు అయితే సో సాయంత్రం అయ్యిందండి, ఇప్పుడు ఫోర్ థర్టీ అయింది. సో మరి ఇప్పుడైతే వస్తాడు ఇంకా మా నాన్న అయితే. సో మరి సైకిల్ తీసుకొస్తాడు కదా మా నాన్న, ఇంకా చాలా ఆనందం పడతాడు. మా నాన్న హ్యాపీనెస్ని నీకు చూ మీకు చూపించాలని వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకున్నా. సో మరి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఎప్పుడు వీడియోస్ అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. మా ఛానల్ని ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మా ఛానల్లో లైవ్ ఉంటుంది, తర్వాత వన్ డేకి ఒక్కసారి, టూ డేస్కి ఒకసారి లైవ్ ఉంటుంది, కుకింగ్ వీడియోస్ ఉంటాయి, తర్వాత గేమ్స్ ఉంటాయి. మెల్లమెల్లగా ఫన్నీ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తా. సో ముఖ్యంగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి ఇంకా వస్తూ ఉంటాడు మా నాన్న అయితే. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకుందామండి, సరేనా? ఏ అరసకండి, ఓకే ఫ్రెండ్స్. అందరికీ చూడండి, మా నాన్నకైతే మా నాన్న స్కూల్ సైకిల్ అయితే తెచ్చిండు. హాయ్ తీద్దురా, తీనికి రాకుండా ఉంది అది. కొంచెం ఆగప్ప, ఏమి నాని, ఓ నాని
సైకిల్ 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 అది అది ఇది ఇది
ఇది
కాళ్ళు కట్టుకున్నాను.
అటు
పిల్లలు లేనప్పుడు కూర్చుంటే కాళ్ళు గిళ్ళు కన్నట్టు అడ్డం
అడ్డం పెట్టారు కదా, బాగున్నది. ఎంతనైనా రెండు వేల ముందు చూడి తొక్కుతాడు.
ఇక్కడ
రానా కాళ్ళు కడుక్కుందిరా. చూడండి మా నాన్ననే నడిపిస్తున్నాడు చూడండి నానినైతే.
ఏమి చేయలేదు.
తర్వాత చేసాం మా నాన్నగాని ఆనందం పట్టలేము చూడండి సైకిల్ వచ్చినందుకు. సీట్ కొంచెం పైకి అయ్యవానికి. రానా కాళ్ళు కడుక్కుందిరా. కిందిగ్గా నానొచ్చు సీటు.
కిందికి కిందికి వెళ్తే
కూర్చుంటావా ఇంట్లో?
పోతే ఆడ సినిమా టాకీస్కి వెళ్ళి, పాత సినిమా టాకీస్ లాస్ట్.
చూడండి మా నాని మా బ్లెస్ అయితే చాలా అల్లరి చేస్తున్నారు చూడండి. సో మా నాన్న నిన్న సైకిల్ తెచ్చినందుకు సో సర్ది అయిందండి నానికి ఈరోజు అయితే ఫుల్ దగ్గుంది. సో అందు గురించి స్కూల్ కూడా వెళ్ళలేదు ఈరోజు నాని. సో సైకిల్ అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. హాయ్ చెప్పు నాని.
హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇంకా మేమైతే చాలా బాగున్నాం,
మేమైతే చాలా బాగున్నాం.
మీరు కూడా బాగుండాలని. ఇక్కడ చూడుగా, మీరు
మేము
మా తాత సైకిల్ తెచ్చినాడు, నేను స్కూల్ పోలేదాను.
కూడా బాగుండాలని. మా సా మా సైకిల్ మా తాత సైకిల్ తెచ్చినాడు అని చెప్పవా వాళ్ళకి?
మా తాత సైకిల్ తెచ్చినాడు తెచ్చినాడు ఈరోజు నేను స్కూల్ పోలేదు, సైకిల్ తొక్కాలనాను.
ఈడు చూడే చెప్పు.
మా సైకిల్ తెచ్చినారు స్కూల్ వాళ్ళ.
ఈరోజు నాకు
పోలేదు నేను, సైకిల్ తొక్కాలనాను.
సైకిల్ దొక్కాలా నానని. అమ్మో చూడండి మా నాని సైకిల్ ఎలా ఉందో.
సైకిల్ దక్క
ఇద్దరు గొడవ పడుతున్నారు చూడండి సైకిల్కి.
రెండు సైకిల్ ఉన్నాయి అన్నమాట. అది ఉంది,
రెండు ఉన్నాయి కానీ ఈమెకి తొక్కడానికి రాదు. సో అది కూడా చూపిస్తా చూడండి.
అది బ్లెస్సింగ్ అవుతుంది, ఇది నాని,
చూడండి ఇది బ్లెస్సికి అయితే సరిపోతుంది ఈ సైకిల్ అయితే.
ఇది ఇమ్మాన్యుయల్కి అవుతుందా?
ఇదైతే నానికి సరిపోతుందండి.
ఇమ్మాన్యుయల్ కనుక అవుతుందా?
మరి అయినా కూడా చూడండి అన్న తొక్కుతుంటే చెల్ల కూర్చుంది చూడండి సైకిల్ మీద. వీళ్ళల్లరి తట్టుకోలేము. మా పిండి పడి పోదాం పామ. ఏం ఏడుస్తావు? ఏ పోవాలి మా అంగన్వాడికి.
గుడ్డు పాలు తీసుకురావా నువ్వు? గుడ్డు తినరాపమ్మా, అన్నం తిని. బ్లెస్సి హాయ్ చెప్పుమా.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్.
బడికంటే లేదు అంటే.
బడి కంటే లేదు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అంటది మా అక్క. హాయ్ చెప్పు.
హాయ్.
స్కూల్ పోతావా లేదా నువ్వు? పిండి బడి పోతావా లేదా? ఏమి ఏమి ఏట్లు పడతాయి బిడ్డ, బడి పోవాలా మరి నన్నే అంటావు కదా గుండుదన. పోమా, గుడ్డు తిని పాలు తాగిరా పోమా. ఏట్లు పడవా పండుకుందామంటే పోమా. మా నాన్న చూడండి బయటికి ఇస్తలేమండి. సో ఇంకా స్క్రూలు ఇవైతే లూజ్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం సీట్ అయితే కొంచెం అల్లాడుతుంది. ఇగోండి స్క్రూలు లూజ్ ఉన్నాయి, ఇక్కడ మొత్తం టైట్ చేయాలి. ఇక్కడ ఇగోండి ఇది కూడా పోతుంది ఎందుకో మరి. వీటిని అన్నిటిని ఫిట్ చేసిన తర్వాత ఈ ఈ టైర్ వచ్చి వెనక సైడ్కి వెళ్తుంది. మొత్తం దాన్ని ఫిట్ చేసిన తర్వాత నానికైతే ఇస్తాం చూడండి బయట ఆడుకునికి. అది నడుపు సైకిల్ తొక్కుతూ ఉండగా వెనక్కి పోతుంది. సో మళ్ళీ కింద పడితే బాగోదు కదా, దెబ్బలు తాకుతాయి. అందు గురించి వాళ్ళ నాన్న అంతా ఫిట్ చేసి ఏ ఇంకొద్దు లోపల బయటికి రా, బయటకు వద్దు లోపలికి రా. అందు గురించి సైకిల్ని అయితే ఇంకా ఇంట్లోనే పెట్టినాం చూడండి. నాని నవిత హాయ్ చెప్పుమా.
హాయ్
నువ్వు చెప్పు నాని.
హాయ్.
సూపర్ ఉంది కదా సైకిల్ నాని.
సూపర్.
సంతోషంగా ఉన్నావా నువ్వు?
ఉండా ఉండా
ఎందుకున్నావు నాని?
ఉండా సంతోషంగా ఉండాను.
సంతోషంగా ఉండవా? ఏమి
ఉండా సంతోషం.
సైకిల్ ఎవరు తెచ్చారా సైకిల్? ఎవరు? ఏట్లు పడతాయి? ఎవరు తీసుకొని వచ్చింది నేను నీకు సైకిల్? మరి తాత వీడియో చూసినప్పుడు ఇంటికి వస్తానులే తన్న నీకు. నాన్న కొనుక్కొని వచ్చింది మీ డాడే, మీ డాడీ అంటావు కదా మరి వీడియోలో అని అంటాడు.
మా డాడీ కాదు, మీ నాయన అనింది.
మా నాయన అంటివే లే కొడక, మా నాయన అంటావు కదలే, మరి తాత కాదా నీకు? చెప్తాను ఫోన్ చేసి, మా నాయనకి ఫోన్ చేసి చెప్తాను. ఆ పిల్ల కూడా నిన్నేమనేదే, మీ ఇంటి ఓ నీతో చాలా అయ్యేదే అంటది, ఏంటి గురించి అంటదో అడుగుతాను మా నాయన. ఇక్కడ రా ఇట్రా. కాదు నువ్వేంటికి నిన్న నన్ను మీ ఇంటికి పో అంటివి ఏమి?
ఆ?
ఏడుకొచ్చి
ఏంటికి వచ్చే ఏట్లు కావాలా నీకు?
ఏడుకి వాళ్ళకి.
నన్ను మా ఇంటికి పోతే నీకు ఎవరు చేసి పెడతారు అన్నము?
మా నాయన.
ఆ?
మా నాయన.
సరేలే, మీ నాయన డ్యూటీకి ఎప్పుడు పోతాడు, వంట ఎప్పుడు చేసి పెడతాడు చూస్తానులే, మా ఇంటికి పోతానులే నేను.
మా అమ్మ పాప.
ఆ?
నాన్న మా నాయన మా పాప పాపం.
యాటికి?
డ్యూటీకి.
డ్యూటీకే? మరి స్కూల్ పోరా ఇంకా మీరు? ఏ నవిత, ఊరు పోతానులే, మా నా- మా డాడీని పిలుచుకొని నన్ను మా ఊరు పోతాను. మీ డా మీ డాడీ చేసి పెడతాడు, మీరు తినండి. ఆ?
నువ్వు
నన్ను ఊరికి వస్తే తంతవా? సరే సరేలే, మా డాడీకి చెప్తానులే.
అయితే
చెప్తా, నీకు భయం లేదు, మా డాడీకి చెప్తాను ఫోన్ చేసి.
అయితే
ఏమని ఏమ నన్ను చెప్తే వస్తాడు ఇంకా తను నీకు నిన్ను.
అయితే
ఉమ్, భయం లేదు కదా నీకు?
నాకు మేము లేదు.
ఏట్లు పడితేలే, చెప్తాను చెప్తాను.
అయితే
ఉమ్, సరే సరేలే అమ్మా. చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో చూడండి ఇంత అల్లరి చేస్తారు. సో మరి ముఖ్యంగా మా నాని సైకిల్ అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. సో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ అందరికీ. బాయ్ చెప్పండి
బాయ్ బాయ్ బాయ్.
అందరికీ.
అందరికీ.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
కలుద్దాం.
బాయ్.
బాయ్.